Hello friends, good morning, welcome to Veni V B N channel. Friends, అందరూ బాగున్నారా? మేం బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మేమైతే ఇల్లు క్లీన్ చేసేటప్పుడు ఇది చూసారా, దీన్ని అయితే ఇది కూడా ఉండేది ఇంట్లో. సో ఇది ఏమంటారు అనేసి మీరైతే కామెంట్లో చెప్పండి. మా ఊర్లో ఏమంటారో నేను చెప్తాను. లాస్ట్ వరకు చూడండి, లాస్ట్లో కూడా చెప్పను. మీరు కామెంట్ చేస్తేనే నేను దానికి రిప్లై ఇస్తాను. ఎందుకంటే అది ఏమంటారు అనేసి, మా ఊర్లో ఏమంటారు అనేసి నేను చెప్తా. ఎంత భలే ఉంటుంది తెలుసా, పాతకాలం స్టైల్ అనమాట. ఇంకా మేము ఇల్లు కడుగుతున్నాం కదా, దాన్ని కూడా తీసేసి మంచిగా క్లీన్ చేసామని కదా దాన్ని కూడా. అందుకు చూడు అంత పైన అట్లా ఎక్కేసి అట్లా పైన ఉంటే ఎంత భలే ఉంటుంది కదా. దాని దాని పేరు ఏమంటారో మీరైతే నాకు కామెంట్ చేసి చెప్పండి, సరేనా? సరేనా ఫ్రెండ్స్, మర్చిపోవద్దు. Bye bye.